Afternoon, welcome to Varshith 937 daily vlogs అండి. ఈరోజైతే పిల్లలకి సెలవు అండి. మేమైతే ఈరోజు వడ చేసుకున్నాం. మీలో ఎంతమందికి వడ ఇష్టం అండి? వడ చేసే ప్రాసెస్ దైవడ అండి. అందులో దైవడ కొంతమందికి ఇష్టం, వడ చట్నీ కొంతమందికి ఇష్టం. నేను అలా తినని వాళ్ళకి అలా చేశాను, ఇలా తినని వాళ్ళ కోసం ఇలా అయితే చేసి పెట్టాను. మీలో ఎంతమందికి వడ దైవడ ఇష్టమో కమెంట్ చేయండి. మినపప్పు అయితే నానబెట్టుకున్నాను, మిక్సీకి వేసుకున్నాను. కొద్దిగా సాల్ట్ అయితే కలిపి కొద్దిగా ఒక 10 మినిట్స్ అయితే అలా పక్కకు పెట్టుకున్నాను. దైవడ కాబట్టి పెరుగుకి తాలింపు కోసము అంటే ఎండుమిరపకాయలు లేదా పచ్చిమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, పసుపు, ఉప్పు, కొత్తిమీర, కరివేపాకు రెడీ పెట్టుకున్నాను. ఒక 10 మినిట్స్ సాల్ట్ కొద్దిగా సోడా కలిపి పెట్టాను కదండి, అలా అయితే పక్కకు పెట్టుకున్నాను వడపిండి. అలాగే కొద్దిగా మజ్జిగ అయితే రెడీ చేసుకున్నాను. ఫస్ట్ ఆయిల్ వేసాను. ఒక బాండి అయితే డీప్ ఫ్రై కూడా బాగుంటుంది కదా అనేసి అలా చేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర అయితే వేసేసాను. తర్వాత కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసి మంచిగా ఫ్రై చేసుకున్నానండి. కరివేపాకు పచ్చివాసన పోయేట్టుగా కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకున్నాను. ఆ తాలింపుని మజ్జిగలో వేసుకుంటే తాలింపు మజ్జిగ రెడీ అయిపోతుందండి దైవడకి. ఇలా రెడీ చేసుకుంటాము. పెరుగులో ఫస్ట్ కొద్దిగా సాల్ట్ కలుపుకోవాలి, అలాగే కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. తాలింపులో అయినా వేసుకోవచ్చు, ఈ దైవడలోనైనా వేసుకోవచ్చు. తాలింపు అయితే మంచిగా ఫ్రై కావాలండి. కరివేపాకు ఉంది కొంచెం చిటపటలాడాలి. అలా బాగా ఫ్రై అయిన తర్వాత ఈ తాలింపుని తీసుకొని ఈ మజ్జిగలో వేసి రెడీ పక్కన పెట్టుకోవాలండి. ఇది దైవడ తినే వాళ్ళ కోసం దైవడ అండి. అందరూ ఒకే రకం తినరు కదా, తినని వాళ్ళ కోసం దైవడ, తినే వాళ్ళ కోసం వడ చట్నీ అండి. ఏ పని చేసినా 2 టైమ్స్ అయితే కంపల్సరీగా. మీలో ఎంతమందికి వడ ఇష్టమో కమెంట్ చేయండి. దైవడ అనే ఇష్టం అయితే వాళ్ళు కూడా కమెంట్ చేయండి. నచ్చిన వాళ్ళైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ టు our channel. ఆయిల్లో బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ తాలింపునైతే మజ్జిగలు వేసి ఒక పక్కన పెట్టుకోవాలండి. ఇలా మజ్జిగలో వేసి పక్కకు పెట్టుకున్న తర్వాత దాంట్లో వడ చేసిన తర్వాత అది అందులో అయితే వేయడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి ఫస్ట్ మనమైతే మజ్జిగని రెడీ చేసి పెట్టుకున్నాం. అదే బాండిలో మనమైతే ఆయిల్ డీప్ ఫ్రైకి వడకి వేడి చేసుకోవడానికి అయితే ఆయిల్ వేసి స్టవ్ పైన పెట్టుకోవాలండి. ఆయిల్ ఫ్రై అయ్యేలోపు వడలుగా చేసుకోవాలి. క్లాత్ పైన అంటే కాటన్ క్లాత్ పైన కూడా వడ వేసుకోవచ్చు, లేదంటే ఇలా కూడా పేపర్ పైన కూడా వేసుకోవచ్చు అండి. ఇలా వడలు ఒకటొకటి చేసుకొని బాగా ఫ్రై అయ్యే కావాలండి. బాగా ఫ్రై అయిన తర్వాత వాటిని అయితే తీసి కొద్దిసేపు అయితే వాటర్లో వేసి తర్వాత మజ్జిగలో వేయాలి. దానికి దహి వడ అండి, స్మూత్గా ఉంటుంది, కొద్దిగా మెత్తగా కూడా అవుతుంది. ఇది వడ ప్రాసెస్ అండి. అవి వేగిన తర్వాత ఇలా అయిపోతాయి కదండి. మంచిగా ఆయిల్ పంపేసుకొని కొద్దిగా అయితే వాటర్లో వేసేయాలి. ఆ వాటర్లో ఒక 2-3 మినిట్స్ వేసిన తర్వాత మళ్ళీ మనం మజ్జిగలో వేసుకోవాలండి. దైవడ ప్రాసెస్ అంతే, వడ చేస్తాం, కాకపోతే మజ్జిగను తాలింపు పెట్టి ఆ తాలింపులో నానబెట్టేస్తే దైవడ రెడీ అవుతుందండి.
ఒకరికి ఒకటి నచ్చితే ఇంకొకరికి ఇంకొకటి నచ్చుతుంది. ఏ టిఫిన్ అయినా రెండు విధాలుగా చేయాల్సి వస్తుంటూ ఉంటుంది. మరి మీ ఇంట్లో కూడా అంతేనా? కమెంట్ చేయండి. అవి ఆయిల్ కొద్దిగా మెత్తబడగానే వాటర్ అంటే ఒత్తేని అవసరం లేదండి. మనం ఎక్కువసేపు ఉంచాము, 2-3 మినిట్స్ ఉంచుతాం కాబట్టి అవి తీసేసి ఆ తైలో వేసేసి మళ్ళీ అంతా పైన మజ్జిగ వేసేయాలండి. లేదు ఎక్కువ మజ్జిగ ఇష్టం అంటే అవి మునిగే వరకు కూడా వేసుకోవచ్చు. ఇలా లైట్గా తినే వాళ్ళకైతే ఇలా మజ్జిగ బాగుంటుందండి. ఇది టేస్టీగా కూడా ఉంటుంది. కొద్దిగా చల్లారిన తర్వాత తింటే బాగుంటుంది. అలా తినని వాళ్ళ కోసం ఇడ్లీ చట్నీ, వడ చట్నీ చేసేసుకున్నామండి. ఏది చేసిన ప్రాసెస్ 2 టైమ్స్ అయితే కంపల్సరీ అవుతుంది. మా ఛానల్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు our channel అండి. ఓన్లీ వడ తినే వాళ్ళకు, దహి వడ తినని వాళ్ళకు ఇలా చట్నీ అయితే చేసామండి మార్నింగే. ఇలా తినే వాళ్ళకి ఇలా పెట్టాము, అలా తినే వాళ్ళకి అలా అయితే రెడీ చేసి పెట్టాము. ఒకరొకరు తింటే ఇంకొకరు తినరు. అది మా ఇంట్లోనే, మీ ఇంట్లో కూడా అంతేనా? కమెంట్ చేయండి.